బీఫ్ சாப்பிட போலாமா?
బీఫ్ కావాలా? అయితే తిరుమల లడ్డూ తిందాం. ఈ ఇన్స్టాగ్రామ్ రీల్ ఇప్పుడు పెద్ద కాంట్రవర్సీనే క్రియేట్ చేస్తోంది. తమిళనాడుకు చెందిన తమిళ్ ఫ్యాంటసీ యూనివర్స్ అనే ఇన్స్టా అకౌంట్ను వినియోగిస్తున్న కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇలా తిరుమల లడ్డూను అవమానించే రీతిలో రీల్స్ని పోస్ట్ చేశారు. ఇప్పుడు అవి వైరల్గా మారుతున్నాయి. తిరుమల లడ్డూలను తయారు చేసిన నెయ్యిలో గొడ్డు మాంసం, పంది కొవ్వు కలిసిందని రిపోర్టులు ధృవీకరించగా వాటిని మరింతగా అవహేళన చేస్తూ బీఫ్ తిందామా అని ఓ యువతి అడిగితే ఆమె ఫ్రెండ్ ఆమెను తిరుపతికి తీసుకువెళ్లి లడ్డూ ఇప్పించినట్లు ఓ రీల్ను క్రియేట్ చేశారు ఆ పేజ్ నిర్వాహకులు. అదే పేజీలో మరో వీడియో కూడా ఉంది. వెనుక బాంబు పేలుతుంటే నట్లో పెట్టాను అనుకున్నావా దాస్, లడ్డూలో పెట్టాను అని ఓ వ్యక్తి అంటున్నట్లుగా మూడు నామాలు పెట్టి మరీ మరో రీల్ని పోస్ట్ చేశారు. ఈ రెండు రీల్స్ వైరల్గా మారాయి. ఇటీవల తిరుమలలో ప్రాంక్ వీడియోలు చేసి జైలు పాలైన తమిళనాడు యువత ఘటన మరవక ముందే లడ్డూ వివాదంలో ఇలా రీల్స్ క్రియేట్ చేయడం స్వామివారి పవిత్రతను మరింత తగ్గించడమే అని వీరిపై టీటీడీ చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.